హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఈరోజు రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. పలమనేరు సంతలో ప్రతి శుక్రవారము ఉదయం ఐదు నుండి పది పది నర వరకు అయితే సంత అయితే జరుగుతుంది. చాలా రోజుల తర్వాత కీళ్ళ జ్వరం వచ్చి నడచలేక కొద్దిగా అవస్థపడ్డాను. మళ్ళీ వీడియోలు అయితే కంపల్సరీ డైలీ సంతలు అయితే వీడియోలు అయితే వస్తాయి. ఈ వారం సంత పలమనేరు సంత అనమాట. ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది రైతులను వ్యాపారస్తులను అయితే అడిగి చూద్దాము. ఈరోజు పన్నెండు గంటలకు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది, సాయంత్రము ఆరు గంటలకు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ఓకే, మరి వీడియో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకొన్ని వీడియోలు అయితే నేను చేసి అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, కంపల్సరీ లైక్ చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోలు కూడా షేర్ చేయండి. ఓకే మరి బాయ్.